గురుభ్యో నమః. హరి ఓం. ఘనానాం త్వా గణపతిగుం భవామహే కవిం కవీనాముపమశ్రవస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పద ఆనశృణ్వన్నోతభే సీధసాధనం. శ్రీమహాగణాధిపతయే నమః. శ్రీగురుభ్యో నమః. హరి ఓం. అందరికీ కూడా నమస్కారం. నవంబర్ నెలలో ద్వాదశ రాశి వారి ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయి? ఈ ద్వాదశ రాశుల వారు కూడా నవంబర్లో మీరు అనుకున్నటువంటి కార్యక్రమాలు దిగ్విజయం అవుతాయా? శత్రువు మిమ్మల్ని పొంచి ఉండడం వల్ల మీరు ఆర్థికంగా కానీ ఆరోగ్యపరంగా కానీ ఇబ్బందులు పడేటువంటి అవకాశం ఉందా? అసలు ఈ నవంబర్ నెలలో నేను అనుకున్నటువంటి స్థానానికి వెళ్ళడానికి ఏదన్నా అవకాశాలు ఈ నవంబర్ నెలలో మాకు దక్కుతాయా? ఈసారన్నా స్థిరాస్తులు చరాస్తులు లాంటివి ఏమన్నా మేము కొనుగోలు చేసేటువంటి అవకాశం ఉంటుందా? నూతన వ్యాపారాలు ఎప్పటి నుంచో ప్రారంభం చేద్దాం అనుకుంటున్నాము, ఈ నవంబర్లో ప్రారంభం చేస్తే కనుక అదేమన్నా కలిసి వచ్చే అవకాశం ఉంటుందా? అసలు విదేశాలకు వెళ్ళే యోగం మా జాతక పరిమాణంలో ఉందా లేదా? ఆర్థిక సమస్యలు తగ్గి ఆనందంగా కుటుంబ పర్యంతము కూడా గడిపేటువంటి అవకాశం ఆ పరమశివుడు ఈ నెలలో మాకేమన్నా కలగజేస్తున్నాడా అనేటువంటి విషయాలు, అందులోనూ ఈ నెలలో ఏదన్నా ప్రమాదాలు జరిగితే వాటి నుంచి శృతిలో తప్పుకుని ప్రాణ సంకటం లేకుండా జరిగేటువంటి వ్యవస్థలు ఏమున్నాయి? ఈ నెలంతా కూడా ఎటువంటి దేవతారాధన చేయడం వల్ల మాకు కలిసి వచ్చేటువంటి అవకాశం లభిస్తోంది? దీంతో పాటుగా ఉద్యోగ స్థిరత్వం కానీ, లేదా సంతాన సాఫల్యం చెందడం కానీ, వివాహయుక్తానికి కానీ అసలు ఏమి మా యొక్క జీవితంలో మార్పులు జరుగుతున్నాయి, ఏమి జరగడం లేదు అనేటువంటి పూర్తి విషయాల్ని మనం ఇప్పుడు చర్చించుకుంటూ ఉంటాం. అయితే ప్రతి విషయము కూడా కేవలము గోచార రీత్యా మాత్రమే మీకు చెప్పడం జరుగుతోంది. వ్యక్తిగతమైనటువంటి జాతకం అనేటువంటిది వేరు, గోచార జరిగేటువంటి జాతకము వేరు. వ్యక్తిగతంగా మీ యొక్క date of birth, time, place of birth ఆధారంగా మీ వ్యక్తిగత జాతకాన్ని విశదీకరించడం జరుగుతుంది. ఒకవేళ అటువంటి డేట్ ఆఫ్ బర్త్లు మాకు తెలియవు గురువుగారు అంటే కనుక మీ ఫోటోను ఒకటి పంపించడం, మేము అడిగేటువంటి మూడు ప్రశ్నలకి సమాధానాలు చెప్పడం వల్ల గణాంకములు కట్టి మీ సమస్యకు తగు పరిష్కారం ఖచ్చితంగా ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి ఈ నవంబర్ నెలలో ద్వాదశ రాశుల ఫలితాలు ఏ విధంగా ఉంటాయి అనేది మనం ఎప్పుడు విడివిడిగా ఏ రాశికి ఆ రాశిగా మనం వివరణ విశదీకరించుకుని చక్కగా మాట్లాడుకుందాం. నవంబర్ నెలలో ద్వాదశ రాశుల వారిలో మొట్టమొదటి అయినటువంటి Mesha Rasi యొక్క ఫలితం ఏ విధంగా ఉండబోతోంది అనేది మనం చర్చిద్దాం. నవంబర్ నెలలో Mesha Rasi వారికి మొదట పదహారు రోజులు కూడా అనుకున్నటువంటి పనులు దిగ్విజయం అవ్వడం, ఆహా మనకి ఒక పాజిటివ్ వైబ్రేషన్ ఉంది, మనం ఇన్ని రోజులు భగవంతుడు మనల్ని చూడలేదు కాబట్టి ఇక నుంచి జరిగేటువంటివన్నీ మన రోజులే అనేటువంటి ఒక కల్పితంతో పదహారు రోజులు బతుకుతారు. అంటే అనుకున్న పనులన్నీ అయిపోతూ ఉండడంతో ఆహా అనుకున్నట్టుగా నడుస్తూ ఉంటుంది వ్యవస్థ. పద్ పద్దెనిమిదో తారీఖు తర్వాత నుంచి మీరు అనుకున్నటువంటివన్నీ కూడా ఇబ్బందిదాయకంగాను, అనవసరంగా నేను ఇందులో ప్రవేశించాలి అనేటువంటి బాధాయుక్తము అనేటువంటిది ఏర్పడుతుంది. కారణం, చంద్రస్థానము Mesha Rasi వారికి నవంబర్లో ఇబ్బందిదాయకంగా ఉంది. చేసేటువంటి నిర్ణయం కానీ తీసుకునేటువంటి నిర్ణయం కానీ తప్పు నిర్ణయం తీసుకునేటువంటి వ్యవస్థ నడుస్తోంది. Mesha Rasi లో ఉన్నటువంటి వారికి ఆర్థికంగా ముందు కాస్త ఇబ్బంది పడేటువంటి అవకాశం. అంటే ఈ పద్దెనిమిది రోజులు కూడా అతి వడ్డీకి కానీ లేకపోతే దీని ప్రభావం వల్ల నాకు ఏదో కలిసి వచ్చేస్తుందనే భ్రమలో మీరు ఇతరులకు అప్పు ఇవ్వడం అనేది జరుగుతుంది. దానివల్ల లేనిపోని ఇబ్బందులు కొని తెచ్చుకుంటూ అంటారు. కాబట్టి నవంబర్ నెలలో Mesha Rasi వారు ఖచ్చితంగా చెప్తున్నాను, నవంబర్ మూడో తారీఖు నుంచి పద్దెనిమిదో తారీఖు వరకు ఎవ్వరికి కూడా రుణాన్ని అప్పు ఇవ్వకండి. అది తిరిగి వచ్చే అవకాశం లేదు. నమ్మించి మీ యొక్క ధనాన్ని ఇతరులు కాచేసేటువంటి అవకాశం ఏర్పడుతుంది. ఇక రాజకీయ నాయకులకైతే మాత్రం సొంత గూటికి చేరిపోయేటువంటి అవకాశం ఏర్పడుతుంది. రాజకీయంలో మీ యొక్క పార్టీ వాళ్ళు మిమ్మల్ని కించపరచడం, దానితో మీరు మానసిక వేదన కలిగి నేను అనిపించుకోవడం ఏంటి, నాకు జనాల్లో ఎక్కువ ఆదరణ ఉంది కదా అని చెప్పి మీరు మీ యొక్క సొంత గూటికి మళ్ళా తిరిగి వెళ్ళిపోయేటువంటి అవకాశమే లభిస్తుంది. ఇక విద్యార్థులు కానీ, సినీ పరిశ్రమలో కానీ, కళా పరిశ్రమలో కానీ, సంగీత సాహిత్యాల్లో కానీ తము ప్రయత్నాలు చేస్తూ ఇన్ని రోజులు కూడా నిరుత్సాహం ఎవరైతే పడ్డారో వారు ఉత్సాహవంతంగా ఒక మంచి అవకాశం అనేటువంటిది ఇరవై మూడో తారీఖున వచ్చి ఇరవై ఎనిమిదో తారీఖు మధ్యలో ఏం కాదు మేము ఉన్నాము, మేము చూపిస్తాము, పలానా వాళ్ళు నువ్వు కలు అని చెప్పి మీకు అభివృద్ధి చెందడానికి కావలసిన దారులన్నీ కూడా ఏర్పరిచేటువంటి అవకాశం ఏర్పడుతుంది. ఇక రియల్ ఎస్టేట్లో కానీ స్టాక్ మార్కెట్లో కానీ ధనం పెట్టుకుందాం అనుకుంటే కనుక కాస్త ఆచితూచి ధనాన్ని పెట్టుకోండి. ఎందుకంటే మీ Mesha Rasi వారికి అంత యోగదాయకంగా లేదు. ఒకవేళ మీరు పెట్టుబడులు పెట్టినా అది లాభపడేటువంటి అవకాశం ఎక్కడా కనిపించట్లేదు. కేవలము పెట్టేసి వదిలేయడమే తప్ప దాని నుంచి మీరు ఆశించడం అనేది అసంభవము. ఎవరైతే విద్యార్థులు ఉంటారో వీరికి జ్ఞాపక శక్తి పెరుగుతుంది. ఇతర ఇతర కార్యక్రమాల్లో కూడా మీరు మీ యొక్క ప్రజ్ఞని చూపించి ఓహో ఇతను ఇది కూడా చేయగలుగుతాడు అనేటువంటి ఒక మాట అయితే తెచ్చుకుంటూ ఉంటారు. విదేశాలకు వెళ్ళాలి అనుకున్నటువంటి వారికి మాత్రం కాస్త మంచి పరిణామంగానే చెప్పచ్చు. అది కూడా పదిహేనో తారీఖు నుంచి ఇరవై రెండో తారీఖు మధ్యలో మంచి అవకాశం అనేటువంటిది కలుగుతోంది. ఇక Mesha Rasi లో ఉన్నటువంటి వారు వ్యాపారం ప్రారంభం చేద్దాం అనుకుంటున్న వారికి తోళ్ళ పరిశ్రమ కానీ, మాంసకృతువులకు సంబంధించి కానీ, ఈ ఫిష్ ఫుడ్కి సంబంధించి కానీ అద్భుతంగా కలిసి వచ్చేటువంటి అవకాశం. మీరు వ్యాపారం ప్రత్యక్షంగానే చేయండి, పరోక్షంగా అవసరం లేదు, కాస్త కలిసి వస్తుంది, నిలబడతారు. ఉద్యోగాల విషయానికి వస్తే కనుక ఈ నెల కూడా ఉద్యోగం వచ్చేటువంటి అవకాశం అంతగా లాభించడం లేదు. ఎక్కడో ఏదో తప్పు జరుగుతోంది, నువ్వు మళ్ళా ఆ సర్టిఫికెట్ తెచ్చుకునేటువంటి అవకాశం కోసం ఎక్కువ ఆలోచన జరుగుతోంది. మీరు ఫేక్ సర్టిఫికెట్స్ పెట్టినా లేకపోతే మామూలు మీ సర్టిఫికెట్లో అన్నా సరే మీరు అనుకున్నటువంటి స్థాయి ఉద్యోగం కాకుండా కింద స్థాయి ఉద్యోగం అనేటువంటిది ఈ నెల పదకొండో తారీఖు నుంచి ప్రారంభం చేసుకుని ఇరవై ఒకటో తారీఖు మధ్యలో జరిగేటువంటి అవకాశం ఏర్పడుతుంది. స్త్రీల విషయానికి వస్తే ఆనందకేళీ విలాహాల్లో కానీ నూతన కార్యక్రమాల్లో కానీ విరిగా ఎక్కువగా పాల్గొంటారు. మీదే పై చేయిగా ఉంటుంటుంది. సంతానం కోసం ఎవరైతే చూస్తున్నారో వారికి అంత యోగదాయకంగా లేదు. ఇంకొక విషయం కూడా చెప్తాను, ఎవరైతే ప్రసవానికి ఉన్నారో వారు పుత్రికా సంతానాన్ని కలిగే అధికారం లభిస్తోంది. కానీ జనించేటువంటి శిశువు కాస్త ఇబ్బందిదాయకంగా, అంటే పేగు మెల్ల వేసి పుట్టడమనో లేకపోతే కాస్త డైజెస్టివ్ ప్రాబ్లంతోటో శిశుజననం అనేటువంటిది జరుగుతోంది. వివాహం కొరకు ఎవరైతే చూస్తున్నారో వారికి ఉత్తర దిశగా వివాహం వచ్చేటువంటి అవకాశం లభిస్తున్నాయి. వరుడు మంచివాడు, వధువు కూడా మంచి అమ్మాయి వచ్చేటువంటి అవకాశాలు కలుగుతున్నాయి. మా పిల్ల మా పిల్లవాడు అని మాట కాగుడింతో, అంటే కట్నాలు కానుకలు సంబంధించిన విషయాలన్నీ కూడా చర్చించుకుని ఓకే ఇన్ని రోజులు వేచి చూస్తున్నటువంటి కళ్యాణ గడియలు మనకు వస్తున్నాయి అనేటువంటి ఒక ఆనందకేలితో మాత్రం వివాహితులు మాత్రం ఉంటారు. భార్యాభర్తల మధ్య ఇబ్బందులు కలుగుతూ ఎవరైతే కోర్టు వరకు మీ యొక్క సమస్యలకు వెళ్ళారో ఆ సమస్యల నుంచి పరిష్కారం లభిస్తుంది. తాత ముత్తాతల నుంచి లభించేటువంటి ఆస్తి ఏదైతే ఉందో అది వచ్చేటువంటి అవకాశం చాలా తక్కువగా ఉంది. మిమ్మల్ని ఇబ్బంది పెట్టి మధ్యలో వాళ్ళు ధనాన్ని తినడమే తప్ప పూర్వీకుల నుంచి వచ్చేటువంటి ఆస్తి మీకు లభించేటువంటి అవకాశం చాలా అంటే చాలా తక్కువగా ఉంది. మధ్య దళారులను మాత్రం నమ్మకండి. ఆరోగ్య విషయానికి వస్తే కనుక Mesha Rasi వారికి ముఖ్యంగా గొంతుకు సంబంధించి దగ్గర నుంచి పేగులు వరవడము, యాసి ఎసిడిటీ అనేటువంటిది పెరగడము, స్టమక్లో కొంచెం ఇబ్బంది కలగడం అనేటువంటి అవకాశాలు ఎక్కువ లభిస్తున్నాయి. ఈ Mesha Rasi వారు నవంబర్ నెలంతా కూడా ఈశ్వరారాధన చేయడం, బిల్వాన్ని భస్మాన్ని తీసుకుని సాయం సంధ్య వేళ ఈ శివాలయ దర్శనం గావించుకుని ఈశ్వరుని మీద భస్మము ఆ బిల్వాన్ని బోర్లించి ఓం క్లీం రుద్రాయ నమః అని యాభై నాలుగు సార్లు పట్టించుకుని ఆ భస్మాన్ని మళ్ళా కాస్త తెచ్చుకుని తర్వాత రోజు ఉదయాన్నే మీరు ఇలా అడ్డంగా ధరించగలిగితే కనుక పరమశివుడు అనుగ్రహంతో ఆయురారోగ్యాలు కలుగుతాయి. అంతేకాకుండా ఈ యొక్క Mesha Rasi వారు సోమవారము, గురువారము, ఆదివారము నీలం వస్త్రం వేసుకోవడం ప్రాధాన్యం. నిత్యము కుదిరినంత వరకు కూడా ఈశ్వరారాధన చెయ్యండి. పరమేశ్వరుడు మిమ్మల్ని రక్షిస్తూ ఉంటాడు.